కామ్రేడ్ ధ్రువనారాయణ, Cpi ML మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యులు, కామ్రేడ్ బీహార్ రాష్ట్రానికి చెందిన కామ్రేడ్, దాదాపు 4 దశాబ్దాల పైగా విప్లవోద్యమ నిర్మాణంలో అనేక రంగాల్లో పనిచేశారు. ప్రధానంగా నక్సల్బరీ రైతాంగ పోరాటాన్ని స్ఫూర్తితోని తన రాజకీయాలకు వచ్చి, అదే సమయంలో ఈ దేశ పరిస్థితుల్ని అవగాహన చేసుకొని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా, ఈ దేశంలో విప్లవ పరిస్థితికి అనుగుణంగా అనేక సైద్ధాంతిక పోరాటాల్లో కూడా పాల్గొన్నాడు. కామ్రేడ్ సత్యనారాయణ సింగ్ ఏదైతే తన ప్రజా పంతాన్ని లేదా మాస్ సైద్ధాంతిక చర్చల్లో కామ్రేడు ఎస్ఎన్ఎస్ని అనుసరించాడు. ఈ నేపథ్యంలో సిపిఐఎంఎల్ మూడు పార్టీలుగా, మూడు విప్లవ పార్టీలుగా ఐక్యమైన సందర్భంగా ఖమ్మంలో జరిగిన ప్లీనంలో, ఖమ్మంలో జరిగిన సభలో తను కేంద్ర కమిటీగా ఎన్నుకోబడ్డాడు. అట్లాగే అఖిల భారత ఐక్య రైతు సంఘాన్ని కూడా జాతీయ కమిటీలో భాగస్వామ్యం పొందాడు. ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా తను విప్లవోద్యమాన్ని ఇది చేసుకుంటూ ఆకస్మికంగా హార్ట్ అటాక్ తోని నిన్న మరణం చెందారు. కామ్రేడ్ ధ్రువనారాయణ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, కామ్రేడ్ ధ్రువనారాయణ గారి లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం కూడా కట్టుబడి పనిచేసినాడు మాత్రమే కామ్రేడ్ ధ్రువనారాయణ గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కామ్రేడ్ ఆశయాన్ని, అమరవీరుల ఆశయాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా కామ్రేడ్స్ కోరుతా ఉన్నాను. లాల్ సలాం కామ్రేడ్ ధ్రువనారాయణ గారికి, కామ్రేడ్ ధ్రువనారాయణ గారికి, కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ ధ్రువనారాయణ గారికి.